హాయ్ అండి అందరికీ, welcome back to Mannahs Kitchen. బాగున్నారా అండి అందరూ? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలి. ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉన్నాను. నా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడైతే నా వంటలన్నీ మీ దానికి వస్తాయండి. ఈరోజు కూడా మనకి ఇప్పుడు చలికాలం కదండి, మనకి సర్దైనప్పుడు దగ్గు జ్వరం అన్నీ వచ్చినప్పుడు ఈ రైస్ చాలా మనకి గొంతుకి హాయిగా మంచిదండి హెల్త్కి. ఓమా రైస్ చేస్తున్నా నేను, ఓమా అన్నం అంటారు కదా అది. ఏ అన్నం వేడి అన్నంతోనైనా చేసుకోండి, మిగిలిన అన్నంతోనైనా చేసుకోండి, ఏదన్నా దేనితోనైనా చేసినా మనకి సూపర్ అండ్ సూపర్ ఉంటుందండి. హెల్దీ అండ్ టేస్టీ ఓమా రైస్ ఎట్లా చేయాలో చూద్దాము రండి, ఏం కావాలో చూద్దాం. మనకు ఓమన్నంకి ముఖ్యంగా ఫస్ట్ ఓమ కావాలండి. మంచిగా కొద్దిగా ఓమ ఎక్కువ వేసుకోండి, ఒక 2 చెంచాల ఓమ అండి ఇది. అంతా రైస్ ఇది సరిపడా, ఇంకా కొంచెం మిగులుతుంది కూడా మనకి అంతా. దానికి కావాల్సింది పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొద్దిగంత ఉప్పు, అంతే అండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చేద్దాం. ఒక 2 స్పూన్స్ల నూనె వేసుకున్నా నేను. మంచిగా ఉంటుందండి ఇది, హెల్త్కి మంచిది. సర్ది దగ్గు వచ్చినప్పుడైతే జలుబు అయితే మాయమైపోతుంది, మనం ఒక 2 రోజులల్లా సెట్ అయిపోతుంది, అంత మంచిది. ఓమ మనకు మంచిది కదండి హెల్త్కి అయితే, మీకు తెలిసిన విషయమే కదా, చాలా మంచిది, బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ రైస్ని ట్రై చేయండి ఒకసారి. మనము వేడి అన్నంతోనే చెయ్యాలని ఏం లేదండి, మిగిలిన నైట్ వండిన రైస్ ఉంటే కూడా పొద్దున మనము ఈ రైస్ చేసుకోవచ్చు, అంతే. ఎంత బాగుంటుందో, తినలేము అంటారు కదా, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఓమ మనం ఈ ఓమ రైస్ చేస్తాం కదా, అసలు ఆ ఫ్లేవరే డిఫరెంట్ సూపర్ ఉంటుందండి. ఆ ఘాటు కూడా అంతగానము, అసలు ఆ ఘాటు ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూడండి, ఓమ వేసేసిన, ఓమ వేగిపోయింది, మనకు కొంచెం వేగాలి, కొద్దిగా గోల్డ్ కలర్ కొద్దిగా వచ్చినాక దాంట్లోనే మనము ఉల్లిగడ్డలు, అంతే. ఎంత బాగా వస్తుంది తెలుసా అండి, ఇక్కడ స్మెల్ అదిరిపోయింది, చాలా బాగుంటుందండి ఈ రైస్. మంచిగా వేపుకోవాలి, కొద్దిగా గోల్డ్ కలర్ రావాలి. ఇదే టైంలో ఈ పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసేసిన, మంచిగా వేపుకోవాలి. కొద్దిగా మనం ఇందులో సాల్ట్ వేద్దామండి. మళ్ళీ మనము అందులో కూడా వేద్దాము, అన్నంలో కూడా కొంచెం మిర్చి వేసినాం కదా, తొందరగా వేగుతుంది ఆనియన్ మిర్చి. మళ్ళీ మనకు పచ్చిమిర్చి మనము ఆయిల్ వేసినప్పుడు కొద్ది సాల్ట్ వేయకుంటే సాల్ట్ అనేది మనకి పచ్చిమిర్చి అవన్నీ చేదు వస్తుందండి కొద్దిగా, అందుకని ఫస్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మంచిగా వేగుతుంది, ఇంకా కొద్దిగా వేగాల, మనకి గోల్డ్ కలర్ రావాలి. దీంట్లోనే కొంచెం మనకి ఇంకా టేస్ట్ని ఇచ్చేది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుందండి, వేయండి మీరు కూడా కొద్దిగా అంతా. మంచిగా ఇవన్నీ పచ్చివాసన పోవాలి మనకి.
మనకు ఓమా కూడా హెల్త్కి మంచిది కదండి. ఈ చలికాలంలోనైతే ఇంకా మరి ముఖ్యంగా మంచిది. అంతే, అంతా వేగిపోతుంది చూడండి. అంతా వేగింది కదా చూడండి, మనకు అన్ని పచ్చి వాసన పోయినాయి. ఈ ఆనియన్ కూడా మనకి ఇగో ఇంత ఇంత కలర్ వస్తే చాలండి, మనకి ఇంత గోల్డ్ వస్తే చాలు. ఇప్పుడు రైస్ వేసుకుందాం మనం. చూడండి, మంచిగా రైస్ని వేసుకుందాం. కొద్దిగా అంతా మనము ఉప్పు వేసినాం కదా, ఈ టైంలో మళ్ళీ ఇంకా కొంచెం అన్నంకు సరిపడా ఉప్పు చాలు, ఇంకేం అవసరం లేదండి మనకి. ఇవన్నీ మంచి కలుపుకోవడమే. ఓమా రైసా అని మీరు ఈజీగా తీసేయకండి, అంత బాగుంటుంది, ట్రై చేయండి మీరు. ఇంకా కొద్దిగా అన్నంకి ఓమంతా పట్టుకోవాలి. చూడండి, మన రైస్ రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. కొంచెం కొంచెం వేడిగా కానివ్వండి, ఇంకా కొంచెం అంతా మగ్గాలి, కొంచెం అంతా మూత పెడదాం మనము. కొంచెం మనకు ఫ్లేవర్స్ అన్నీ అన్నంకు కూడా పట్టాలి కదండి. ఒక్క 2 నిమిషాలు కొంచెం మగ్గించుకుంటే మనకి ఓమా అన్నం రెడీ అయిపోతుంది. మీరైతే నేను చెప్తున్నాను కాదు, ఎన్నిసార్లు చెప్తున్నా అనొద్దు, ఎందుకంటే మనకి ఈ సీజన్లో ఈ చలికాలంలో ముఖ్యంగా మనకి జలుబులు దగ్గులు అయితే కామన్. ఈ రైస్ చేసుకొని తినండి, మీ గొంతుకు హాయిగా ఉంటుంది, సర్ది పోతుంది, సూపర్ అని సూపర్ హెల్దీ కూడా మనకి, అంతే కదా. ఓమ అంటే చాలా ఎన్నో మనకి ప్రయోజనాలు ఉన్నాయి ఓమ వల్ల. అందు గురించి ఇప్పుడు మనము కొంచెము ఒక 2 నిమిషాలు అయింది, ఇప్పుడు చూద్దాం అయిపోయిందేమో అన్నము. చూద్దాం ఇప్పుడు మనము. చూడండి, మనకి అన్నం రెడీ అయిపోయింది. కొంచెం అంతా వేసుకున్నాం, కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోమడం అండి. ఇప్పుడు మనము చూడండి, మంచిగా మీకు ఇష్టమునంత కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ మనకు ఎక్స్ట్రా వస్తుంది కొత్తిమీరతోని. ఎంత బాగుంటుంది అంటే చెప్పలేము, ఇంకా అంత బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఓకే, మన రైస్ ఓమా రైస్ రెడీ అయిపోయిందండి. ఈ టైంలో అంతే, simple and tasty omma rice ready. Stove off, అంతే. ఇదిగోండి ఓమా రైస్ వేడి వేడి రెడీ అయిపోయింది. మీరు ఈ ఓమా రైస్ తిన్నారంటే మనకు ఏ కర్రీ అవసరం లేదండి, ఇట్లాగే మంచి లాగిచ్చేస్తాం, అంత టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి, మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ వేయండి. మీ బ్లెస్సింగ్స్తో Mannahs Kitchen నింపేసేయండి, అంతే కదండి. చూడండి సూపర్ వచ్చింది కదా, ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ట్రై చేయండి. బాయ్ అండి, బాయ్.